సినిమాకు వెళ్ళామా చూసామా అన్నట్టుగా ఉండాలి. కానీ వాటిని ఇన్స్పిరేషన్ గా తీసుకుని నేరాలకు తెగబడితే ఏకంగా మనిషిని లేపేస్తే, రియల్ సీన్ ఫాలో అయితే రియల్ లెక్కలు మక్కలిరిగేలా ఉంటాయి. ఏం నమ్మడం లేదా? అయితే అత్తను చం*పిన అల్లుడి దుర్మార్గం ఏంటో మీరే చూడండి.
రోడ్డుపైన టూ వీలర్ హిట్ చేసి వెళ్లిపోయిన ఫోర్ వీలర్, ఈమె చనిపోయింది, ఇతను జైలుకెళ్లాడు. ఈ హత్యకి దృశ్యం టూకి సంబంధం ఉంది. నమ్మడం లేదా? అయితే ఈ స్టోరీ ఫుల్ డీటెయిల్స్ లోకి వెళ్దాం. సిద్దిపేట జిల్లా పెద్దమాసనపల్లి శివారులో అరవై ఏళ్ల రామవ్వ టూ వీలర్ పై కూర్చున్న సమయంలో ఓ వాహనం ఢీకొట్టి వెళ్లిపోయింది. ఆ యాక్సిడెంట్ తో స్పాట్ లోనే చనిపోయింది రామవ్వ. ఓ వ్యక్తి హండ్రెడ్ కి కాల్ చేసి సమాచారం ఇచ్చాడు. స్పాట్ కు చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ముందు హిట్ అండ్ రన్ అనుకున్నారు. మరింత లోతుగా దర్యాప్తు చేయడంతో అల్లుడు చేసిన హత్యగా తేల్చారు పోలీసులు. ఇంతకీ అతను వేసిన ప్లాన్ ఏంటి? అతను ఎందుకు చంపాలనుకున్నాడు? ఇదిగో ఇతనే రామవ్వ అల్లుడు వెంకటేష్. కొన్నాళ్ల క్రితం పౌల్ట్రీ ఫామ్ పెట్టాడు. దాని మీద ఇరవై లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాడు. కానీ అదంతగా వర్కౌట్ కాలేదు. మరి ఏం చేస్తే అప్పులు తీరుతాయి అని బుర్రని బాగా ఫ్రై చేసుకున్నాడు. అప్పుడు ఫ్లాష్ అయింది ఈ ఇన్సూరెన్స్ ఐడియా. ఆలోచన వచ్చిందే తడువుగా అత్త రామవ్వపై అటు పోస్టాఫీస్లో ఇటు బ్యాంక్లో ఇన్సూరెన్స్ చేయించాడు. ఇక్కడి వరకు ఓకే. ఇక అత్తను ఎలా చంపాలి, ఎలా తప్పించుకోవాలి అది తెలుసుకునేందుకు దృశ్యం టూ మూవీని ఒకటికి నాలుగైదు సార్లు చూశాడు. ప్లాన్ వర్కౌట్ కావాలంటే తన ఒక్కడి వల్ల కాదని వరుసకి తమ్ముడయ్యే కరుణాకర్ సహకారం తీసుకున్నాడు. అతనితో ముందే డీల్ మాట్లాడుకున్నాడు వెంకటేష్. ఇన్సూరెన్స్ డబ్బు రాగానే కొంత అమౌంట్ ఇస్తానని మాటిచ్చాడు. అయితే ప్లాన్లో భాగంగా ఈ నెల ఏడవ తేదీన రామవ్వను టూ వీలర్ పై పొలం దగ్గరకు తీసుకువెళ్లాడు వెంకటేష్. ఎందుకు అని అడిగితే ట్రాన్స్ఫార్మర్ అమర్చాలంటే నీ సంతకం అడుగుతున్నారని చెప్పాడు. అయితే దారిలో ఓ చోట ఆపి మళ్లీ వస్తానని చెప్పి వెళ్లాడు వెంకటేష్. ఇదే సమయంలో ఓ వాహనాన్ని అద్దెకి తీసుకున్న కరుణాకర్ అనుకున్నట్టుగానే ఈ టూ వీలర్ను అమాంతం ఢీకొట్టాడు. అయితే ప్రమాదంలో వీళ్లు ఊహించినట్టుగానే రామవ్వ చనిపోయింది. కట్ చేస్తే స్పాట్కు వెళ్లిన వెంకటేష్ తానే స్వయంగా హండ్రెడ్ కి డైల్ చేసి సమాచారం ఇచ్చాడు. జరిగింది రోడ్డు యాక్సిడెంట్ గా అందరినీ నమ్మించే ప్రయత్నం చేశారు. హిట్ అండ్ రన్ గా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. చాలా వాహనాలపై అనుమానం వచ్చి వారి ఓనర్లను పిలిచి విచారించారు. అయితే దీన్ని మాత్రం అద్దెకి ఇచ్చినట్టుగా గుర్తించారు. ఆ యజమానిని విచారిస్తే కరుణాకర్ తీసుకెళ్లినట్టుగా చెప్పాడు ఆ ఓనర్. అయితే కరుణాకర్ని అదుపులోకి తీసుకుని విచారించగా క్రైమ్ సీన్ ను కళ్లకు కట్టాడంటున్నారు పోలీసులు.
ఇది యాక్సిడెంట్ కాదు, మర్డర్ అని. ఏంటంటే ఈ ఓల్డ్ లేడీకి ఒక టూ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఉంటుంది పెద్ద మాసాన్పల్లి అనే విలేజ్లో. ఈ అక్యూజ్డ్ వాళ్ళ అల్లుడు అండ్ వాళ్ళ అల్లుని వాళ్ళ బ్రదర్ ఇద్దరు ఈమెకి పోస్ట్ ఆఫీస్ ఇన్సూరెన్స్ ఒకటి చేపించడం జరుగుతుంది అండ్ ఎస్బీఐ ఇన్సూరెన్స్ ఒకటి చేపించడం జరుగుతుంది ఈమెతో, ఈ లేడీతో. చేసిన తర్వాత ఈ ఇద్దరు కూడా ఈమెని చంపితే న్యాచురల్ డెత్గా చెప్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు అనే ఒక ఇంటెన్షన్ తోటి పొలం దగ్గర పనుంది, ఎలక్ట్రిసిటీ వాళ్ళు వస్తామన్నారు, ఏదో ట్రాన్స్ఫార్మర్ ఫిక్స్ చేయాలి, దానికి నీ సంతకం అవసరం ఉంది అని చెప్పి ఈ లేడీని తీసుకొని బైక్ మీద పొలం దగ్గర తీసుకెళ్తారు. ఈ థార్ వెహికల్ వాళ్ళ బ్రదర్ ఎవరైతే హైర్ చేసుకున్నారో అతను తీసుకొని వచ్చి ఆమెను హిట్ చేసి వెళ్ళిపోతాడు. ఏదో అన్నోన్ వెహికల్లో హిట్ చేసింది, ఈమె చనిపోయిందని అతనే డయల్ హండ్రెడ్కి కంప్లైంట్ చేస్తాడు.
అత్తను చంపిన అల్లుడి ఇంటెన్షన్ ను కూడా బయటపెట్టారు పోలీసులు.
న్యాచురల్ డెత్గా చెప్తే ఏదైతే ఇన్సూరెన్స్లు చేసిండ్రో ఆ ఇన్సూరెన్స్ ఒకటి క్లెయిమ్ చేసుకోవచ్చు, ప్లస్ ఈ రైతు బీమా అని వస్తుంది కాబట్టి ఫార్మర్స్కి, ఈమెకి ల్యాండ్ ఉంది కాబట్టి రైతు బీమా కూడా క్లెయిమ్ చేయొచ్చు అన్న ఇంటెన్షన్తో ఈ మర్డర్ చేయడం జరిగింది.
దృశ్యం టూ మూవీ చూసే ఇలా హత్య చేసినట్టు నిందితులు అంగీకరించారన్నారు సిపి అనూష.
దృశ్యం టూ సినిమా చూసి ఎవిడెన్స్ లేకుండా ఎట్లా చేయొచ్చు అనేది అది చూసి నేను దా అట్లా చేసినాము ఈ మర్డర్ అని వాళ్ళు చెప్పడం జరిగింది.
అల్లుడి దుర్మార్గం విని పెద్దమాసనపల్లి వాసులు అవాక్కయ్యారు. అన్యాయంగా అత్తను పొట్టన పెట్టుకున్న వెంకటేష్ ను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇక సినిమాలను ఇన్స్పిరేషన్ గా తీసుకుంటూ నేరాలకు పాల్పడుతున్న తీరు ఆందోళన కలిగిస్తోంది.